కమిషనర్ గారు, ఈ లేబర్ అధికారులు ఏం చేస్తున్నారు? చట్టాన్ని ఉల్లంఘించి కార్మికులతో శ్రమ దోపిడీ చేపిస్తున్నటువంటి యజమానులకి నువ్వు శిక్షించకుండా కార్మికులు ఎక్కడ తిరుగుబడితే, ప్రశ్నిస్తే, చట్టం అమలు చేయమంటే, వేతనం ఇవ్వమంటే వాళ్ళు తొలగిస్తా ఉన్నారు. తొలగి ప్రయోజనాలు చేకూర్చడం కోసమా, లేకపోతే గుడ్డి గుర్రం పన్ను తగ్గుదల కోసం మీరు ఉన్నారా? మీరు చెప్పాలి. మీరు ఇక్కడి నుంచి బయటకు వెళ్తలేరు, కంపెనీకి రావట్లేరు, ఇన్స్పెక్షన్ చేస్తలేరు, కార్మిక పరిస్థితిని తెలుసుకోవట్లేరు. కార్మిక శాఖ కూడా కదలాలి, కార్మిక శాఖ కూడా కార్మిక హక్కులు రక్షించేటువంటి పరిస్థితిలో ఉండాలని చెప్పి ఈరోజు ఆరు గంటలు పదిహేడు గంటలు పని చేస్తున్నారు. పిఎఫ్ లేదు, ఈఎస్ఐ లేదు, బోనస్ లేదు. వాళ్ళని ఇవ్వరు, ఈఎస్ఐ ఇవ్వరు, పర్మనెంట్ లేదు, ఏమి చేసి పెట్టారు. కానీ కార్మిక శాఖ మాత్రం మంచిది. కార్మిక శాఖకి మంత్రి కార్మిక కష్టం ఉంటే తెలుసుకోవడానికి కనీసం మనం ఈరోజు సెప్టెంబర్లో ఉన్నాం.
సుస్థిరత కావాలి. మనం కోరిక లేదు, గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. ఇవాళ ఇక్కడికి వచ్చిన కార్మికులు ఎలక్ట్రిసిటీలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారు, రైల్వేలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, సింగరేణిలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, మున్సిపాలిటీ కార్పొరేషన్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, యూనివర్సిటీల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు, ప్రైవేట్ రంగంలో పనిచేసే కాంట్రాక్ట్ కార్మికులు. ఇవాళ కాంట్రాక్ట్ కార్మికుడు లేని జాగా లేదు. గతంలో పురాణాల్లో ప్రహ్లాదుడనే ఉండేవాడు. తండ్రి హిరణ్యకశిపుడు, ప్రహ్లాదుడు హరిభక్తుడు. పొద్దాక హరినామస్మరణ చేస్తుంటే ప్రహ్లాదుడు అంటాడు, ఎక్కడరా నీ హరి, అసలు చూపెట్టును మాట్లాడితే హరినామ స్మరణ చేస్తున్నావు అంటే ఆయన అంటాడు, ఏమని అంటాడు, ఇందు గలడందు లేడని సందేహించవలదు, ఎందందే చూసినా అందందే గలడు చక్రోప చక్రిని అంటాడు. సర్వోప చక్రిన అంటే ఎక్కడ చూసినా హరి ఉంటాడనే ఒక పురాణాల్లో ఉంది. కానీ ఈ రోజు citu చెబుతుంది, విమానాల్లో కాంట్రాక్ట్ కార్మికుడు పనిచేస్తున్నాడు, మన సెక్రటేరియట్ లో కాంట్రాక్ట్ కార్మికుడు పనిచేస్తున్నాడు, ఢిల్లీ ప్రధానమంత్రి దగ్గర కాంట్రాక్ట్ కార్మికుడు ఉన్నాడు, మన ముఖ్యమంత్రి దగ్గర కలెక్టర్ ఆఫీసులో, మన లేబర్ డిపార్ట్మెంట్ లో కూడా కాంట్రాక్ట్ కార్మికుడు ఉన్నాడు. మీ కళ్ళు పట్టలేదా పాలకులారా? ఇంకా మీరు గుడ్డిగా వ్యవహరించదలుచుకున్నారా? మరి కాంట్రాక్ట్ కార్మికుడు ఉన్న తర్వాత కాంట్రాక్ట్ కార్మికుడు అంటే ఎవరు? ఒక కుటుంబం, ఒక మనిషి, ఆడ కావచ్చు మగ కావచ్చు. ఆ కుటుంబానికి కనీసం కుటుంబ సభ్యులు ఉంటారు. నెల రోజులు పనిచేసిన తర్వాత అన్నం తినాలా, బట్టలు కట్టుకోవాలా, కనీసమైనటువంటి సౌకర్యాలు ఆ రకంగా ఉండాలి. ఉండాలంటే ఏముండాలి? ఆదాయం ఉండాలి. ఆదాయం చెట్టు నుంచి రాదు, ఆదాయం పైనుంచి ఆకాశం నుంచి ఊడిపడదు. ఆదాయం రోజు పొద్దున్న లేస్తే మన రెక్కల కష్టంతో ఆదాయాన్ని సృష్టిస్తున్నాం.
గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, ఇప్పుడు ముఖ్యమంత్రులు చెబుతున్నారు అభివృద్ధి అభివృద్ధి అని. ప్రధానమంత్రి చెబుతున్నాడు మన భారతదేశం ప్రపంచంలో మూడో ఆర్థిక వ్యవస్థగా మారుస్తానంటున్నాడు. అమెరికా, చైనా తర్వాత ఇండియా పెరిగిద్ది అంటున్నాడు. ఎక్కడ పెరిగిద్ది? నువ్వు విమానాల్లో తిరిగితే పెరిగిద్దా? నువ్వు ఆకాశంలో తిరిగితే పెరిగిద్దా? మా కార్మికుడు ఫ్యాక్టరీలోకి వెళ్ళి నడుము లొంగేటట్టు రక్తాన్ని కరిగించి చెమటలు చిందించి కార్మికుడు పనిచేస్తే సంపద సృష్టిస్తుంది. అలాంటి సంపద సృష్టికర్తకి వేతనం గురించి మాట్లాడరా? ఉద్యోగ భద్రత గురించి మాట్లాడరా? లేదా ముప్పై ఏళ్ళు పనిచేసిన తర్వాత రిటైర్మెంట్ గురించి, పెన్షన్ సౌకర్యం గురించి మాట్లాడరా? లేదు కార్మికుడు భార్య అయితే, ఒక ఆడామె కార్మికురాలైతే పిల్లలుంటే వాళ్ళకి ఒక క్రెచ్ సౌకర్యం ఉండొద్దా? లేదు ఒక ఆడామె కార్మికురాలైతే గర్భిణీ అయితే మెటర్నిటీ సౌకర్యం ఉండొద్దా? ఏమీ లేకుండా యథేచ్ఛగా దోపిడీ కొనసాగుతుంది. మనందరికీ ఒక సామెత ఉంది telangana లో, ఏంటి? ఆవు చేలో మేస్తుంటే దూడ గట్టు మీద నిలబడుతుందా అని. దూడ గట్టు మీద నిలబడదు, చేలోకి వెళ్ళి ఆవు దగ్గరకే. అట్లే ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో వ్యవహరిస్తుంది. ఏమిటా వ్యవహరించడం? సరళీకరణ విధానాలను అమలు చేస్తుంది. ఏంటా ఉదారవాద విధానాలు? ఉదారవాద విధానాలంటే వాళ్ళ దృష్టిలో.